వాళ్ళు ఏం చేస్తున్నారంటే బలులు అర్పించేస్తున్నారు. దహన బలులు, పొట్టేళ్లు, బాగుగా మేపిన దూడల క్రొవ్వు నాకు వెక్కసమాయను. మీ బలులు నాకొద్దు, మీ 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 బలులు అర్పించే కొవ్వు నా వాటి యందు నాకు ఇష్టం లేదు. మీ గొర్రె పిల్లలు వాళ్ళ వాళ్ళు బలులు విస్తారంగా అర్పించారండి. ఆరాధనలో బలులు ప్రవేశపెట్టినోడు దేవుడే. బలులు అర్పించడం ఇష్టమా, పాపం చేయకుండా ఉండడం ఇష్టమా? కాబట్టి వీళ్ళు ఆరాధన చేస్తున్నారు, కానీ ఏం చేస్తున్నారు? దేవుడు బలులు చెప్పాడు కాబట్టి బలులు చేసేస్తున్నాడు. తర్వాత నైవేద్య నైవేద్యాలు తెచ్చేస్తున్నారు. కానుకలు వేస్తున్నారా? వేయట్లేదని కానుకలు వేసేస్తున్నారు. దేవుడు యెషయా ప్రవక్తను పంపిస్తే ఇప్పుడు యెషయా ప్రవక్త ఇదే ప్రవచనాన్ని చేయగలడు. ఒకవేళ పరిశుద్ధంగా కూడుకుంటే చేయడు. మనం పాపం చేస్తూ మనం ఆరాధనకు వచ్చేసి, పాపం చేస్తూ మనం కానుకలు ఇస్తూ, పాపం చేస్తూ ప్రభురాత్రి భోజనం తీసుకుంటూ, దేవుని విషయంలో ఏమాత్రం మారుమనసు లేకుండా కేవలం మాట వరుసకు, ఇశ్రాయేలు కూడా చేశారు, మాట వరుసకు కూడికలు జరిగిస్తే మాత్రం దేవుడు ఏమంటాడంటే, నేనోజ నేనోర్చజాలను, దయచేసి తేకండి, అసలు మిమ్మల్ని నా ఆవరణము నా సన్నిధిని కనబడవాలని మీరు వచ్చున్నారే, నా ఆవరణము తొక్కుటకు మిమ్మల్ని రమ్మన్నవాడెవడు, అసలు మీరు ఎందుకు వస్తున్నారు? చూసారా సహోదరుల, ఈరోజు మనల్ని కూడా ఈరోజు ప్రశ్న వేసే అవకాశం ఉంది. దేవుడు నువ్వు ఎందుకు పాడుతున్నావు, నిన్ను నీ పాటలు ఎవడు అడిగాడు, నీ ప్రార్థన ఎవడు అడిగాడు, నీ ప్రసంగాలు నాకెందుకు అని దేవుడు అడిగే పరిస్థితి ఉంది. దేవుడికి కావాల్సింది పరిశుద్ధ పరిశుద్ధ ఆరాధన, పరిశుద్ధమైన జీవితం. నీ నీకు ఇష్టానుసారంగా ఉండి, క్షమించండి నేను ఎవరిని ఉద్దేశించి మాట్లాడట్లేదు, లోకంలో ఉండే మనుషులు ఎలాగైనా బ్రతికి పుణ్యం కోసం దేవుడి దగ్గరికి వెళ్తున్నారు. దేవుడు ఇది పట్టుకొని వచ్చేవాడు, క్రీస్తు సంఘానికి వచ్చేవాడు ఎలా పడితే అలా బ్రతికి ఇక్కడ ఇక్కడికి నీతి కోసం రావద్దు. అలా రావడం దేవుడికి ఇష్టం లేదండి, నేను చెప్పట్లేదండి. ఇప్పుడు మనకు మనకి శ్రేష్టమైన గ్రంథం ఉందా, వాళ్ళకి శ్రేష్టమైన గ్రంథం ఉందా? శ్రేష్టమైన గ్రంథం లేని వారే వారి విషయంలోనే ఓర్చజాలకపోతే మనం మన విషయంలో ఎలా ఓర్చుకుంటాడు? కాబట్టి మీ అమావాస్య ఉత్సవ నియమాల నియామక కాలములు నాకు హేయములు అన్నాడండి. కాబట్టి మీరు గుంపుగా కూడే ఆరాధన టైం నాకు వద్దు అన్నాడండి. దేవుడు కోరుకున్నది, దేవుడు పెట్టినవి ఆ నియమాలన్నీ దేవుడు పెట్టినవి కాదా? ఇప్పుడు ఆరాధన వద్దు, ఆరా ఆరాధన వద్దు అంటే తీసేయమని కాదు దాని అర్థం. మీరు కూడమనే వాళ్ళని, అయితే మీరు కూడుతున్నట్టు కూడొద్దు, మీరు చేస్తున్నట్టు చేయొద్దు. ఇలా ఇలా ఉంటే మాత్రం నేను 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 సహించలేను, నేను ఓర్చలేను.
ఒకవేళ అలా చేసి మీరు నాకు ప్రార్థన చేసినా సరే, పదిహేను వచనం, మీ చేతులు చాచినప్పుడు మిమ్మల్ని చూడక నా కన్నులు కప్పుకుందును, మీరు బహుగా ప్రార్థన చేసినా నన్ను నేను వినను. అంటే చేతులు చాచి ఎవరు ఏం అడుగుతారండి? అయ్యా కరుణించు అని అంటాం కదండి. నేను ఆ మీరు మీరు ఇలాగ ఇలాగంటే నేను మళ్ళీ నాది జాలిగుండే, మళ్ళీ మీరు ఇలాగంటే నేను ఇవ్వలేక నాకు ఇబ్బందిగా ఉంటది కాబట్టి నేను కళ్ళు మూసుకుంటాను అంటున్నానండి దేవుడు. మీరు చేయి చా అడిగితే నేను అది చూ చూడకుండా ఉన్నట్లు నా కళ్ళు మూసుకుంటాను. మీరు ఎంత ప్రార్థన చేసినా నేను చెవులు మూసేసుకుంటాను, నేను వినను. మళ్ళా ప్రార్థన విని ఆడు ఏడుస్తున్నాడు అని అంటే నాకు అతనికి జాలి వచ్చాను. నేను వినకపోతే గొడవ లేదు, నేను చూడకపోతే నేను చూడను. అంటే ఆయన కోపం, ఆయన ప్రేమ. కొంచెం మరి నేను చూస్తాను, నేను చేయి చాపుతాను, కొంచెం మీరు మారొచ్చు కదా, మీరు ఎప్పుడు మారకుండా అలాగే ఉంటానంటే ఎలాగా అని ఎంత సొదొమ గొమొర్రాతో పోల్చిన తర్వాత జాలి ఉండాలండి. పోనీ మీరు చెప్పండి, సొదొమ గొమొర్రాతో పోల్చిన తర్వాత జాలి ఉండాలా? సొదొమ గొమొర్రా సంగతి తెలియాలండి. లోతు నా ఇద్దరు కుమారులు ఉన్నారంటే అలా కాదు, వాళ్ళు మాకు కావాలన్నారండి. అంత దారుణంగా ఉన్నారండి వాళ్ళు. అక్కడ జాలి ఉండకూడదండి. కానీ దేవుడు ప్రేమమయుడు కాబట్టి సొదొమ గొమొర్రాతో పోల్చిన తర్వాత కూడా మారు మనసు పొందమని అవకాశం ఇస్తున్నాడండి. అక్కడ ఏమన్నాడంటే, మీరు దుష్క్రియలు తొలగించారనుకోండి, నేను హ్యాపీగా చూస్తాను మిమ్మల్ని. తర్వాత కీడు చేయుట మానుడి, మేలు చేయుట నేర్చుకొనుడి, న్యాయముగా జాగ్రత్తగా విచ న్యాయము జాగ్రత్తగా విచారించుడి, హింసించబడు వాడిని విడిపించుడి, తండ్రి లేని వానికి న్యాయము తీర్చుడి, విధవరాలి పక్షముగా వాదించుడి. మీరు నీతి న్యాయాన్ని జరిగించండి. ఆ పాయింట్లన్నీ రాసుకోండి. ఒకవేళ ఇతరుల ఇతరుల మీద ప్రేమ చూపిస్తే, లంచం తీసుకోకుండా న్యాయం జరిగిస్తే, లేని వారి ఎడల కరుణ చూపిస్తే, వాళ్ళు మీలో మీరు నీతిని అనుసరిస్తే అప్పుడు మీ ఆరాధన దేవుడికి ఇష్టం అండి, లేదా మన ఆరాధన దేవుడికి ఇష్టం అండి. వాళ్ళేమో ఈ విషయాలన్నింటిలో డబ్బు కకృతి పడిపోవడం, దేవుడి కంటే డబ్బును ఎక్కువ ప్రేమించడం, న్యాయాన్ని తిప్పివేయడం, లంచానికి ఆశపడి ఇలాంటి అన్యాయాలు చేస్తే దేవుడికి ఇష్టం ఉండదు. అప్పుడు మారు మనసు పొందమని పదహారు పదిహేడు వచనాల్లో చెప్పాడు. ఆఖరిగా ఒకవేళ మారు మనసు పొందితే పద్దెనిమిది వచనం ఏమంటున్నాడు చూడండి. రండి, యెహోవా సెలవిచ్చున్నాడు, రండి మనం మన మన వివాదము తీర్చుకుందాము. ఇది మీకు నాకు ఉండిపోయిన వివాదం, ఈ సెటిల్ సెటిల్ చేసేసుకుందాం. నేనేమో చూడలేని పరిస్థితిలో ఉన్నాను, మీరేమో ఎందుకు చూడమని అంటున్నారు. మన ఇద్దరికి గొడవ ఉండిపోయింది కదా, గొడవ సెటిల్ చేసుకుందాం. సెటిల్ చేసుకోవాలంటే కొంచెం మీ మనసులు మారండి సహోదరులారా. ఈరోజు యెషయా గ్రంథం చదువుతున్నాం అంటే ఇశ్రాయేల్ ఆత్మీయ స్థితే కాదండి. ఈ రోజు యెషయా వచ్చి మనతో మాట్లాడితే మన ఆత్మీయ స్థితి ఎలా ఉందో కూడా చూడండి. నీతి న్యాయాలు జరిగిస్తున్నారా? పర్వాలేదు, డౌట్ లేదు.
మీ మనసాక్షి మీకు తెలియజేస్తుంది. అప్పుడు వచ్చేస్తుంది. హ్యాపీగా ఆరాధించండి, హ్యాపీగా ప్రభురాత్రి భోజనం తీసుకోండి, హ్యాపీగా పాటలు పాడండి. ఇవన్నీ ఇంపైన సువాసనగా ఆగ్రహిస్తాడు. నీతి న్యాయం లేదని, పాపం వెంటాడుతుందనే సంగతి నీ మనసాక్షి చెప్తున్నా సరే దాని గొంతు నొక్కేస్తే ఒకవేళ ఈ కార్యక్రమాలన్నింటినీ దేవుడు సహించడు. నువ్వు చేసేస్తున్నావు కానీ ఈ కూడిక మేలుకి కాదు కీడికి. ఈ ఆజ్ఞ శాపానికి, జీవానికి కాకుండా శాపానికి తిరిగిపోద్దాడు. కాబట్టి మార మారమని ఒకవేళ మీరు మారుతానంటే మీ పాపములు రక్తము వలె ఎర్రనమైనను హిమము వలె తెల్లబడతాయి. కెంపు వలె ఎర్రగున్న అవి గొర్రెబొచ్చు వలె తెల్లగా మారుతాయి. మిమ్మల్ని నేను స్వస్థపరిచేస్తాను. మీరు సమ్మతించి నా మాట వినిన ఎడల. ఇక్కడ రెండు సంగతులు ఉన్నాయండి. దేవుని దేవుని దేవుడిచ్చే ప్రతిఫలం రెండు రెండు సంగతులుగా. ఒకటి, మారితే ఈ ప్రవచనాన్ని పంపించాడు, ఇప్పుడైనా మారు మనసు పొందితే వింటే నేను ఇచ్చే ప్రతిఫలం, వినకపోతే నేను ఇచ్చే ప్రతిఫలం. వాడు వింటే ఇచ్చే ప్రతిఫలం ఏమో, మీరు భూమి యొక్క మంచి పదార్థాలన్నింటినీ భుజిస్తారు అని అన్నాడు. అంటే మీరు క్షేమంగా ఉంటారు, మీ యుద్ధం లేకుండా ఇక్కడే ఉంటారు. వాళ్ళకి వాళ్ళు చెరకు వెళ్ళిపోయే ముందు అండి, యెషయా కాలానికి ఇంకా వారు బబులోను చెరకు వెళ్ళలేదండి. మీరు ఇక్కడే ఉండి మంచి పదార్థాలు భుజిస్తారు. ఒకవేళ మాట వినకపోతే సమ్మతింప తిరుగుబడిన యెడల నిశ్చయముగా మీరు ఖడ్గం పాలగుదురు. అది శాపం అండి. ఈ రోజైనా సరే సమ్మతిస్తే, మాట వింటే దేవుడిచ్చే మనము భుజిస్తాం మంచి పదార్థాన్ని, జీవవృక్ష ఫలాన్ని భుజిస్తాం. ఒకవేళ సమ్మతింపక తిరుగుబడితే శిక్ష పాలవుతాం. మారు మనసు పొందితే మాత్రం ఇదిగో దేవుడు దేవుడిచ్చే ప్రతిఫలం, పొందకపోతే దేవుడిచ్చే శిక్ష. యెషయా గ్రంథం మొదటి అధ్యాయంలో ఒక వ్యక్తి యొక్క ఆత్మీయ స్థితి గురించి చెప్పబడిందండి. అంటే ఇశ్రాయేల్ జనాంగం అంతటితో కలిపి ఈరోజు మనకు కూడా మన ఇంట్లో ఏం జరుగుతుంది, మనం మన వ్యక్తిగతంగా ఏం జరుగుతుంది, దేవునికి ఇష్టమైన నీతి న్యాయం మన ఇంట్లో జరుగుతుందా, దేవునికి ఇష్టంగా నేను బ్రతుకుతున్నానా లేదా అనేది మాత్రం దయచేసి ప్రతి ఒక్కరు ఒకరు చెక్ చేసుకోవాలి. లేకపోతే మీ కానుక నాకు అక్కర్లేదు అంటాడు, మీ ఆరాధన నాకు అక్కర్లేదు. నువ్వు నువ్వు అనుకోవచ్చు, నేను పదో శాతం కాదు పదిహేను శాతం వేస్తున్నాను అక్కర్లేదు, లేదంటే వారానికి మూడు రోజులు ఉపవాసం ఉంటున్నాను ఆయనకు అక్కర్లేదు, ఐదు వారాలు నేను ప్రేయర్ పెట్టించుకున్నానని మీకేమైనా అనిపి అక్కర్లేదు, నేను సువార్త కూడికి ఏదో స్పాన్సర్ చేశాను ఆయనకు అక్కర్లేదు, పేదవాళ్ళందరికీ నేను చీరలు పంచాను ఆయనకు అక్కర్లేదు. మీరు ఇలాంటివి ఎన్ని చెప్పినా సరే అవన్నీ నీతి క్రియలే. ఇప్పుడు నేను చెప్పినవన్నీ నీతి క్రియలే. మీరు నీతిగా ఉన్న నీతి క్రియలు చేస్తే దేవుడికి ఇష్టం.
మీరు దేవునికి విరుద్ధంగా ఉండి వ్యతిరేకంగా ఉండి నీతి క్రియలు చేస్తే అవి పెంటతో సమానం అన్నాడు. మీరు నీతిగా ఉండి దేవుని క్రియలు చేస్తే దేవునికి ఇష్టం. కాబట్టి దేవుడు అదే కోరుకుంటాడు, ఆత్మీయంగా ఉన్నతంగా బ్రతకమని. భౌతికంగా మనం ఎలాగైతే ఉన్నతంగా కోరుకుంటామో మంచి మంచి బలాన్ని, మంచి స్థితిని మనిషి కోరుకుంటాడండి. ప్రతి ఎక్కడైనా సరే దేవుడు ఆత్మీయంగా కోరుకుంటాడు. ఒకవేళ దేవుడు మాట్లాడితే దేని గురించి మాట్లాడతాడండి అంటే ఒక ఆత్మీయ స్థితి గురించి మాట్లాడతాడు. ఒకడు పాపపు వాడు నీతిగా ఉన్నాడా, నీతి తప్పాడా, దేవుడికి అదే కావాలి. నువ్వు లావుగా ఉన్నావా, సన్నంగా ఉన్నావా, తెల్లగా ఉన్నావా, ఎత్తుగా ఉన్నావా, నీకు డబ్బులు ఉన్నాయా, డబ్బులు లేదా, ఆరోగ్యం ఉందా, ఆరోగ్యం లేదా, దేవుడు అడగడం. అది దేవుడిచ్చింది. అది ఆయనకు తెలుసు నీకు ఎంత ఇవ్వాలో, నీకేం ఇవ్వాలో. కాబట్టి దాని గురించి అడగడం. దేని గురించి అడుగుతాడండి? ఆయనకు కావాల్సింది నువ్వు నీతిగా ఉన్నావా లేదా, నువ్వు భక్తిని అనుసరిస్తున్నావా లేదా. ఇప్పుడు వీళ్ళ పరిస్థితి ఎలా ఉందంటే, అంటే ఒక వ్యక్తి పాపం చేస్తే అనారోగ్యంతో ఉన్నట్టండి, నీతి తప్పితే క్షీణించిపోయినట్టండి. దేవుడు అది చూస్తాడు. ఇప్పుడు పైనుంచి కింద దాకా దేవుడికి వీళ్ళు ఎలా కనబడుతున్నారంటే నడినెత్తి నుంచి అరికాలు వరకు ఎలా ఎలా కనబడుతున్నారండి? హేయంగా కనబడుతున్నారు. అంటే వాళ్ళు నీతి నీతి లేదని, మనుషుల్లో నీతి లేకుండా, మనుషుల్లో భక్తి లేకుండా, మనుషుల్లో వినయం లేకుండా దేవుని దగ్గరికి ఆరాధనకు వస్తే దేవుడికి ఇష్టం ఉండదు. అదే లెక్క.